రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో వచ్చేసి మనకి వడ్డిచెర్ల విలేజ్, లింగాల గన్పూర్ మండలం, జనగాం డిస్టిక్ నుంచి మనకి వీడియో పంపించారండి. వీళ్ళ తెలంగాణ. వీళ్ళ దగ్గర అయితే ఒక ఏడైతే ఆవు దూడలు అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. ఏడిట్లో ఒకటైతే సాహివాల్ ఉందండి, మిగతా ఆరు కూడా hf బ్రీడ్కి సంబంధించిన దూడలండి. ఇవన్నీ కూడా మనకి ఏడైతే దూడలు అయితే అమ్మకానికి ఉన్నాయి. దాంట్లో అయితే మొత్తం అన్ని కూడా ఫీమేల్ కాప్సే అండి. మొత్తం సంవత్సరంన్నర లోపు ఉంటాయని చెప్పారు. 18 మంత్స్ బిలో ఉంటాయని కూడా చెప్పడం జరిగింది. మదర్ milk వచ్చేసి అయితే 16+ అని చెప్పారండి. 16 లీటర్ల పైన ఇచ్చేవని చెప్పారు. వడ్డిచెర్ల నుంచి మనకి వీడియో పంపించారండి. జనగాం డిస్టిక్, తెలంగాణ. హరీష్ గారు మనకి వీడియో పంపించారు. వీళ్ళ దగ్గర అయితే ఇప్పుడైతే ప్రజెంట్ 7 కాప్స్ అయితే సేల్కు ఉన్నాయని చెప్పారు. వీటి రేట్లు వచ్చేసి 1,20,000 అయితే చెప్పడం జరుగుతుందండి. ఏడింటి కలిపి మొత్తం కలిపి 1,20,000 అయితే చెప్పడం జరుగుతుంది. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు. ఎట్లా ఉన్నాయి, క్వాలిటీ ఏంటి అని ఒకసారి చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే రావచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. నేరుగా ఫామ్కి వచ్చి కొనుగోలు చేయొచ్చు అని కూడా చెప్పడం జరుగుతుందండి. రేట్లు అయితే ఫిక్స్ ఏం కాదు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. 1,20,000 అయితే చెప్పడం జరుగుతుంది. ఏడైతే ఆవు దూడలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. చూసుకోవచ్చు, సైజు చూసుకోవచ్చు, మీరు క్వాలిటీ చూసుకోవచ్చు. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. టైటిల్లో అయితే నెంబర్ ఉంటుందండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.